శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఇది సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముని ముఖ పద్మము నుండి వెలువడినటువంటి ఒక అద్భుతమైన సందేశం. మానవాళికి, అంటే ఏ కాలానికి ఏ ప్రదేశానికి సంబంధించిన మానవులకైనా ఇది వర్తిస్తుంది. దీనికి దేశ కాల పరిస్థితుల అవసరం లేదు. అలాంటి గొప్ప గ్రంథం. మరి ఈరోజు గీతా పారాయణంలో భాగంగా మనము ముప్పైవ శ్లోకం, ముప్పై ఒకటవ శ్లోకం, ముప్పై రెండవ శ్లోకం మరియు ముప్పై మూడవ శ్లోకం, నాలుగు శ్లోకాలను పఠిద్దాం. ప్రారంభిద్దామా? గాండీవం సంసతే హస్తాత్ త్వక్తైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః భ్రమతీవ చ మే మనః. చూడండి పరిస్థితి, అర్జునుని పరిస్థితి చాలా దయనీయంగా మారిపోతూ ఉంది. ఒక్కొక్క శ్లోకం చదివే కొద్దీ ఆయన మనోస్థితి, మనోభావన చాలా విచిత్రంగా మారిపోతూ ఉంది. ఆయనకు బంధువుల మీద, స్నేహితుల మీద లేని మమకారం వచ్చేసింది. శత్రు సేనలో ఉన్నవారైనా బంధువులు బంధువులే కదా, మిత్రులు మిత్రులే కదా అనే భావన పెరిగిపోయింది. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క భావం తెలుసుకుందాం. గాండీవము చూడండి, ఎన్నో విజయాలు చేకూర్చినటువంటి అర్జునుని చేతిలో ఉండే గాండీవము చేతి నుండి జారిపోతున్నది. చూడు, ఎంతో బలంగా దృఢంగా దాన్ని పట్టుకొని బాణాలు సంధిస్తాడే, అలాంటి దృఢంగా పట్టుకునేటువంటి చేతి నుంచి గాండీవము అది అదే జారిపోతుంది, దానికదే కిందికి జారిపోతూ ఉంది. చర్మము, ఇంకా తన మేని చర్మము ఏమవుతా ఉంది? తపించిపోతూ ఉంది, మండుతూ ఉంది, దహించుకొని పోతా ఉంది చర్మం.
మనస్సు, ఇంకా దీని పని చెప్పే పనే లేదు. మనస్సు భ్రమకు గురి అయినట్లు, ఏదో జరుగుతున్నట్లు, ఏదో అయిపోతున్నట్లు భ్రమకు లోనైపోయింది మనస్సు. కనుక ఇక్కడ నిలబడలేకపోతున్నాను. అర్జున అర్జునుడు స్థితి చూడండి. శ్రీకృష్ణ, ఇక నేను ఇక్కడ యుద్ధరంగంలో నేను నిలువలేకపోతున్నాను. ఎంతటి దయనీయ స్థితి అర్జునకు, మహావీరుడే. కానీ ఎవరికైనా మనసు మనసే కదండి. మనసు అనేది రాయితో చేసింది కాదు కదా. మనసు అనేటువంటిది ద్రవించక మానదు కదా. ముప్పై ఒకటవ శ్లోకం. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవా న చ శ్రేయోనుపశ్యామి శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమోహవే హత్వా స్వజనమోహవే. స్వజనులను హత్య చేయాలన్నా, చంపాలన్నా? చూడు చివరి మాటలో ఇంకా మనం కూడా చలించిపోతాం. ఇప్పుడు దీని భావము, కేశవ, ఓ కృష్ణ, ఓ శ్రీకృష్ణ పరమాత్మ, పెక్కు అపశకనములు కలుగుతున్నాయి. అవి మామూలుగానే ఉంది, కానీ ఈ సమయంలో ఆయన మనోస్థితి బాగా దెబ్బతింది కాబట్టి చుట్టూ అన్ని అపశకమున అపశకనాలే కనిపిస్తున్నాయి. యుద్ధమున స్వజన సమూహమును చంపుటచే, ఈ యుద్ధములో స్వజనులంటే ఏమి? నా వారు, నా వారండి, వాళ్ళను చంపుటచే శ్రేయస్సు కలుగునని అనిపించుటలేదు. మంచి జరుగుతుందని నేను కలలో కూడా అనుకోవడం లేదు. ఎలా మంచి జరుగుతుంది? నా వాళ్ళను నేను చంపుకుంటే నాకు మంచి జరుగుతుందంటే ఆ మంచి నాకు అక్కర్లేదనేటువంటి భావన మనకు కలుగుతూ ఉంది. ఇక ముప్పై రెండు, ఇప్పుడు మనసులో మాట బయటికి చెప్పేస్తాడు అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మునికి. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం జీవితేన వా. చూడు, మొదటి మాట వినండి. నకాంక్షే విజయం కృష్ణ. ఓ కృష్ణ, ఇలాంటి విజయం నాకొద్దు. స్వజనులను చంపి విజయాన్ని పొందటే పొందే విజయం నాకు వద్దే వద్దు. నకాంక్షే విజయం కృష్ణ. నచ రాజ్యం, ఇంకా రాజ్యం అంటావా, వద్దు, నాకు వద్దే వద్దు, అవసరం లేదు. సుఖాని, ఏ సుఖాలు వద్దు, ఏ రాజభోగాలు నాకు వద్దు. కిం నో రాజ్యేన గోవింద. ఓ గోవింద, ఈ రాజ్యం నాకెందుకయ్యా? నా వాళ్ళను చంపుకున్నటువంటి పోగా మిగిలినటువంటి రాజ్యం ఇది నాకెందుకయ్యా? ఈ భోగ జీవితేనవా, ఈ భోగములతో జీవించవలసిన అవసరం నాకు లేదు. భావం చూడండి. ఓ కృష్ణ, నాకు విజయము కానీ రాజ్యము కానీ సుఖములు కానీ అక్కర్లేదు. గోవింద పరమాత్మ, ఈ రాజ్యము వలన కానీ ఈ భోగముల వలన కానీ ఈ జీవితము వలన కానీ ప్రయోజనమేమి? నా వాళ్ళందరినీ పోగొట్టుకున్నాక ఈ జీవితంతో నాకు ఏం ప్రయోజనం? ఏం బావుకోవాలి నేను చెప్పు, నా వాళ్ళని చంపుకొని. ఎంత అద్భుతం కదా. ముప్పై మూడవ శ్లోకం. ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ తయిమేవ స్థితా యుద్ధే తయిమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్యా ధనాని చ ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. దీని భావం తెలుసుకుందామా? మనము ఎవరికై ఈ రాజ్యమును భోగములను సుఖములను కోరుకొనుచున్నామో వారే ధన ప్రాణముల ఎడ ఆశలు వదులుకొని యుద్ధమునకు వచ్చి ఉన్నారు. ఇప్పుడు యుద్ధానికి వచ్చినటువంటి కురుపక్షంలో వారు ప్రాణముల మీద ఆశ వదులుకొని యుద్ధానికి వచ్చారు. ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారో దైవ నిర్ణయం అది. ఎవరి ప్రాణములు ఉంటాయో ఎవరి ప్రాణములు పోతాయో ఊహించనిది యుద్ధరంగం అంటే. కాబట్టి ఎందుకోసం ఈ యుద్ధం అవసరమా అని అవతల వారి గురించి కూడా ఆలోచిస్తున్నాడంటే అర్జుని హృదయం ఎంత గొప్పది. ఇంత మాత్రం పక్కనున్న పాకిస్తాన్ వాళ్ళు కానీ చైనా వాళ్ళు కానీ భారతదేశం ఎంత గొప్పది, తమ బాగేమో తాము చూసుకుంటున్నది, చేతనైతే ఇతరులకు సహాయం చేస్తూ ఉంది. అది కూడా బ్రిటిష్ సామ్రాజ్యం యొక్క పరిపాలనలో సర్వము కల్పు కోల్పోయింది. బ్రిటిష్ వాళ్ళు భారతదేశం యొక్క సకల సంపదలను దోచుకొని పోయారు, మనల్ని నిర్వీర్యం చేసి పోయారు. స్వాతంత్రం వచ్చినప్పుడు మన భారతదేశం అనే ఇల్లు ఎలా ఉందంటే దొంగలు పడి అన్నీ ఎత్తుకొని పోయినటువంటి ఇల్లు ఎలా ఉంటుందో అలా ఉంది. పడిపోయింది, శిథిలావస్థలో ఉంది, పందికొక్కులు దూరాయి. ఇంతటి స్థితిని కలిగి కలిగించి ఆంగ్లేయులు దేశాన్ని వదిలిపోయి స్వాతంత్రం ఇచ్చిపోయారు. మరి మనమేం చేస్తున్నాం? దాయాదులం కదా, దక్కిన సామ్రాజ్యాన్ని పంచుకున్నాం కదా, ఇంకా మన అభివృద్ధి మనం చూసుకోవాలి కదా, చేతనైతే ఒకరికొకరు సహాయం చేసుకోవాలి కదా. మరి లేదే, ఎదుటి వాళ్ళ మీద రాళ్ళు విసురుతూ ఉంది ఆ చైనా, ఆ పాకిస్తాన్. మనం ఒక అద్దాల అందమైన కూలిపోయిన ఇంటి స్థానంలో అందమైన అద్దాల మేడ నిర్మించుకుంటే రాళ్లతో పగలగొడుతున్నారే, ఇది భావ్యమా? ఈ టెర్రరిస్టులను పెంచి పోషించి మా దేశం మీదికి వదులుతున్నారే, వారికి హృదయం ఉందా? వారి హృదయం పాషాణమా? అమాయకులైన జనులను వృద్ధులనకుండా, బాలలనకుండా, స్త్రీలనకుండా చెరబట్టి సర్వనాశనం, మారణ దారుణ హోమం సృష్టిస్తున్నారే, ఇది మీకు తగునా అన్నట్లుగా ఉంది అర్జునుని యొక్క భావన. చుట్టూ నా వాళ్ళు, నా వాళ్ళ నేను చంపుకుంటే వచ్చే రాజ్యం అవసరమా? ఈ సంపదలు అవసరమా? ఈ భోగాలు అవసరమా? నాకు వద్దు కృష్ణ, వద్దు, ఈ యుద్ధమే నాకు వద్దు.
సర్వే జనా సుఖినో భవంతు. ఆ కృష్ణ పరమాత్ముని ఒక్కసారి వేడుకుంటూ భారతదేశంలో శాంతి నెలకొల్పాలని ఆ జగద్గురువును వేడుకుంటూ ఈ శ్లోకంతో ముగిస్తా. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.